అదమ్మా
పంతులు
అమ్మా, నీకు న్యాయం చేయడానికి అయ్యి వచ్చినాడు.
అట్లా కదమ్మా, వడ్డీలు ఎక్కువ వసూలు చేసినారా? ఎవరైనా ఎవరు వసూలు చేసింది?
పెట్టుకొని పొలం పెట్టుకొని ఇరవై ఇరవై లక్షలు వడ్డీ పొలం పెట్టుకున్నాడు.
అదే పేరు పొలం పెట్టుకున్నాడా?
ఇరవై లక్షలు వడ్డీ కట్టినా అసలు జరుగుతాయినా నెలకి కొంచెం టైం వేయండి అంటే చాలా వడ్డీ కట్టినా వడ్డీ కట్టినా ఏందమ్మా?
ఎవరైనా పేరు?
మధు
మధుసూదన.
మధు
అది ఎక్కడ? ఆ ఊరు? శ్రీరామ్ నగర్. భయపడించినాడా వచ్చి?
కన్న ముందే మీ బిడ్డని పిల్లలని అందరిని జైలు పట్టిస్తాం, జైలు పట్టిస్తాం, మీ ఉద్యోగం మీ అందరి ఉద్యోగం పోతుంది, మీ ఉద్యోగం పోతుంది అని భయపెట్టిస్తున్నాడు.
జైలు పట్టిస్తాడు. ఎంతమంది వచ్చి ఉన్నాడు?
నాగరాజు నాయన నాగరాజు
ఒక పేరు చెప్పు.
నాగరాజు ఆయన పది రూపాయలు ఆయన పది రూపాయలకి ఆయనకి అన్నం నాగరాజు అన్నం కూడా తినేయడు ఆయన.
నాగరాజు. కాదమ్మా, పేర్లు చెప్పు. నాగరాజు, నాగరాజు ఇంకా
అంటే ఈరేషు ఈరేషు
వడ్డే వీరేష రాసుకో.
నాగరాజు యాదవేమయ్యా ఫైనాన్స్.
ఇదో రాసు, రైట్ పేపర్ తీసుకో, పేపర్ తీసుకో, రాసుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గురుమూర్తి రెడ్డి, నాగరాజు, నాగరాజు అమ్మా, ఇంకా ఒక ఆయన నాగరాజు, వీరేష, వడ్డే వీరేష్, వడ్డే వీరేష్. ఇంకోరు మూడు పేర్లు చెప్తున్నాయి.
నాగరాజు వడ్డే వీరేషు,
అమ్మా
నాగరాజు వడ్డే వీరేష్ రెండు రాసింది.
అమ్మా నాగరాజు, వడ్డే వీరేష్, మధు. ఆ రెడ్డి పేరు చెప్పు, ఎవరో పేరు? గురుమూర్తి, గురుమూర్తి రెడ్డి, గురుమూర్తి రెడ్డి, మధు, శేఖర్. సార్ ఇంటికాడ గలాట చేసిండ్రా?
కొట్టి ఆఫీస్ కాడ పోయాను పని చేయలేక పెట్టి పోతుంది, పెట్టి పోతే ఆయన కోర్టు పోటీ అంటున్నాడు ఆయన.
పోలీస్ కేసు మీరు పెట్టలేదా? పోలీస్ కేసు పెట్టారా? ఎవరు
సీఎం సార్
కోర్టు పోమన్నాడా?
కోర్టు పోండమ్మా అంటున్నాడు ఆయన. ఏం చేయాలి?
ఒకవేళ సూసైడ్ చేసుకుంటే దానికి ఒకటి మ్యాటర్, చనిపోతే ఎవరు? కర్నూలు సీ క్యాంప్ సెంటర్లో రామాంజనేయులు ఇద్దరు భార్యాభర్తలు సంసారం చేస్తూ వాళ్ళు ఏదో ఇంటి ఖర్చులకు అనుకున్నారు, భూములకు ఏదో కొంతమంది దగ్గర చాలామంది వడ్డీ వడ్డీ తీసుకోవడం జరిగింది పెద్ద మొత్తంలో. ఆ వడ్డీ వ్యాపారం నెలలకు వడ్డీ కడుతున్నారు. ఇంకా చేత లేక విషమించింది, ఇంకా చేత కట్టలేని పరిస్థితుల్లో కానొచ్చింది. కానీ అక్కడ ఎవరైతే వడ్డీలకు వాళ్ళకి ఇచ్చారో చాలా ఐదు మంది, నాగరాజు, వడ్డే రమేష్, వడ్డే వీరేషు, మధు, గురుమూర్తి రెడ్డి, శేఖర్, వీళ్ళ ఐదు మంది మరి ఎవరైతే వడ్డీ ఇయ్యలేదో బలవంతం చేసి ఈ ఐదు మంది అక్కడ గలాట చేశారు ఇంటికాడ. మీరు ఇవ్వకపోతే మీ కథ తెలుస్తామని చేసి వాళ్ళ బెదిరించినట్టుంది. ఆ బెదిరించి మాకు ఏం చేస్తారు, హాని చేస్తారని భయపడి ఇమీడియట్గా వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఇలా వడ్డీల వ్యాపారం చేస్తూ అధిక రెండు రూపాయలు రాసుకొని ఐదు ఆరు ఇష్టం వచ్చినట్టు వడ్డీలు చేసుకొని ఇవాళ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కానొచ్చింది. ఇటువంటి పరిస్థితి రావడం చాలా బాధాకరం. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వాళ్ళు పోతే ఇది మాది సమస్య కాదు, ఇది ఏదైనా కోర్టుకు పోండి, ఈ చట్టాలు మాది కాదని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా పోలీసు వాళ్ళ బాధ్యత ఇమీడియట్గా వాళ్ళు వచ్చి కేసు రిజిస్టర్ చేసుకోవాలా. కేసు రిజిస్టర్ చేసుకొని ఎవడైతే వాళ్ళ బలవంతం చేశారో ఆ వడ్డీ వ్యాపారస్తుల మీద కేసు బనాయించి ఇమ్మీడియట్ అరెస్ట్ చేసి వాళ్ళు లోపల పడేసి ఈ యొక్క దంపతులు ఇవాళ చనిపోతే దాని బాధ్యత ఎవరు? ఈ బాధ్యత లేనటువంటి ఎప్పుడు కూడా బాధ్యత తీసుకోవాలా. ఎవరైనా సరే వచ్చినప్పుడు కంప్లైంట్ తీసుకోవాలా. ఆ కంప్లైంట్ తీసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళ బాధ్యులు ఎవరంటే ఉంటే తప్పు ఉంటే ఇమ్మీడియట్ తీసుకుని లోపల పడేసి కేసులు బనాయించి అరెస్ట్ చేసి న్యాయం చేయాలని కోరుతున్నాను నేను.